హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. బుధవారం రోజు వినాయకుడికైతే బెల్లం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి, అవి ధర్మబద్ధంగా ఉన్నట్లయితే.
ఈ విధంగా వినాయకుడి ఫోటోకి అయితే చక్కగా తుడుచుకోవాలండి. ఫస్ట్ అయితే క్లాత్తో తుడుచుకున్న తర్వాత నేనైతే గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వినాయకుడికి అయితే ఈ గన్నేరు పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. ఇవి ఎరుపు గన్నేరన్నా ఈ విధంగా గులాబీ కలర్ గన్నేరన్నా వినాయకుడికి అయితే చాలా ఇష్టం. నేనైతే ఈ విధంగా ఈ గన్నేరు పువ్వులను అయితే తెచ్చుకొని మాలగా రెడీ చేసుకున్నానండి. నా దగ్గర అయితే చిన్న వినాయకుడు అయితే ఉంది. వెండి వినాయకుడికి అయితే గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఒక చిన్న ఇది తులసి కోట అండి, అంటే ప్లాస్టిక్వి నేను తీసుకున్నాను. ఈ తులసి కోట పైన ఒక తమలపాకును పెట్టుకొని వినాయకుడిని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక తమలపాకును తీసుకొని ఈ విధంగా స్వస్తిక్ సింబల్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు వినాయకుడిని అయితే ఈ స్వస్తిక్ సింబల్ పైన పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత వినాయకుడికి అయితే కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అండి. ఏవైనా సరే ఎర్రని పువ్వులు అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా కనకాంబరం మాలను అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు వైపులా కూడా నేను బెల్లం దీపాలను అయితే పెట్టుకుంటానండి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా కుందులను అయితే నార్మల్గా పెట్టుకునే దీపాలు రెండు దీపాలను కూడా నేను పెట్టుకుంటున్నాను. తర్వాత మరొక రెండు దీపాలను కూడా పెట్టుకుంటున్నానండి. దీపాలు అయితే ఎక్కువగా పెట్టుకుంటే చాలా మంచిదండి. ప్రత్యేకమైన రోజు ఈరోజు, విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు బుధవారము కాబట్టి నేనైతే ఎక్కువ దీపాలతో పూజనైతే చేసుకుంటున్నాను. ఖచ్చితంగా గరికనైతే సమర్పించుకోవాలండి. ఈ విధంగా పువ్వులతో అయితే చక్కగా అలంకరించుకున్నానండి. వినాయకుడికి అయితే కనకాంబరాల మాలను కూడా నేను రెడీ చేసుకొని ఈ విధంగా వినాయకుడికి అయితే అలంకరించుకున్నాను. తర్వాత ఈ విధంగా తాంబూలాన్ని కూడా వినాయకుడికి అయితే పెట్టుకోవాలి. రెండు ఆకులు, ఒక చెక్క, ఒక కాయిన్. అదేవిధంగా ఎండు ఖర్జూరాలండి, ఇవి వినాయకుడికి చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ఎండు ఖర్జూరాలు కూడా ఈ విధంగా పెట్టాను. ఇవి బెల్లం బెల్లంతో దీపాలను అయితే పెట్టుకుంటున్నాను కదండి. బుధవారం రోజు అయితే బెల్లంతో దీపం పెట్టుకుంటే చాలా మంచిది వినాయకుడికి అయితే. నేనైతే ఇక్కడ గజపతినగరంలో మినీ డీమార్ట్ అని ఉందండి, నాయుడు డీమార్ట్, అందులో నేను తీసుకున్నాను. ఇందులో ఈ విధంగా బెల్లం అచ్చులు అయితే వస్తాయి. ఇవి మధ్యలో హోల్ ఉంటుందండి. ఈ విధంగా బెల్లం అచ్చులుండి ఈ మధ్యలో చిన్న హోల్ ఉంటుంది. అందులో మనమైతే దీపాన్ని వెలిగించుకోవాలి.
ఈ విధంగా బెల్లం దీపానికి అయితే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో అయితే మనం ఇప్పుడు దీపాన్ని అయితే పువ్వొత్తుని వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇదైతే ఎక్కువసేపు ఉండదండి కాబట్టి ఈ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత పూజ అయిపోతుంది అనే టైంలోనూ వెలిగించుకొని అష్టోత్తరం చదువుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. విఘ్నేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుకోవాలి. ఇప్పుడైతే దీపాలన్నింటిని కూడా వెలిగించుకోవాలండి.
దీపాలను అయితే అగరవత్తులతో వెలిగించుకోవాలండి. అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో ఎప్పుడు కూడా దీపాలను అయితే వెలిగించుకోకూడదు అని ఒక పంతులు గారు అయితే చెప్పారు. అందుకోసమని అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాలను అయితే నేనైతే వెలిగించుకుంటున్నానండి.
ఈ విధంగా గరికతో వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలండి. గరిక ఎక్కువ లేకపోయినా ఒక్క గరిక గరికనైనా తెచ్చుకొని ఈ విధంగా వినాయకుడికి అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. నేనైతే ప్రతిరోజు వినాయకుడికి అయితే నేను నూట ఎనిమిది సార్లు వినాయకుడి మంత్రం అయితే చదువుకొని పూజనైతే చేసుకుంటానండి. ఓం గం గణపతి నమః అనుకుంటూ నేనైతే ఈ గరికతో కాదు కానీ మామూలుగా నేనైతే పూజ చేసుకుంటాను. మీ దగ్గర ఏముంటే వాటితో పూజ చేసుకోండి. వినాయకుడిని నమ్మి చక్కగా పూజ చేసుకుంటే మనం ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలు ఏవైనా సరే నెరవేరుతాయి. ఈ విధంగా గరికతోనైతే పూజ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఇవి ఎందుకంటే ఎక్కువసేపు ఉండవు. లాస్ట్లో మనమైతే వినాయకుడికి అష్టోత్తరం కానీ లేదా నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి, అంటే అష్టోత్తరం కాకుండా ఓం గం గణపతి నమః, ఓం వక్రతుండాయ హోం, ఇవి నూట ఎనిమిది సార్లు కూడా మనం చదువుకుంటూ పూజనైతే చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం దీపాలను అయితే వెలిగించుకొని మీ మనసులో కోరికనైతే వినాయకుడికి చెప్పుకొని ఈ పూజనైతే సమాప్తం చేసుకోవాలండి. ఈ బెల్లం దీపం వెలిగించిన తర్వాత మీకు నచ్చిన అష్టోత్తరం అష్టోత్తరమా లేదంటే చెప్పాను కదా ఇప్పుడు రెండు మంత్రాలు ఓం గం గణపతి నమః, ఓం వక్రతుండాయ హుం, ఇవి మీరు నూట ఎనిమిది సార్లు అనుకొని ఈ పూజనైతే చేసుకోవాలి. బెల్లం దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి ఈ బెల్లం దీపాలు అనేవి. బెల్లం నైవేద్యం పెడితేనే వినాయకుడు మనకి కరుణిస్తారు. అటువంటిది బెల్లం దీపాలు అది బుధవారం రోజు పెట్టుకుంటే ఇంకా మంచిది. నేనైతే ఈ విధంగా వినాయకుడికి అయితే గరికతో పూజ చేసుకున్నాను. అదేవిధంగా బెల్లం దీపాలతో పూజ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా వినాయకుడికి ఇన్ని బుధవారాలు మూడు కానీ లేదా ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ బుధవారాలు అయితే వినాయకుడికి పూజ చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. అయితే ఆ కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి, మనం కష్టపడాలి. కష్టపడకున్నా ఏవి కూడా నెరవేరవు. కాబట్టి మీరు కోరుకున్న కోరికైతే మంచిదైతే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఇన్ని వారాలన్నీ మొక్కుకొని పూజనైతే చెయ్యండి. ధర్మబద్ధంగా ఉండాలి కోరిక, మనస్ఫూర్తిగా పూజనైతే చేసుకోవాలి. ఇవే పెట్టాలని ఏం లేదండి, మీకు ఏమి నచ్చితే పెట్టుకోవచ్చు. నైవేద్యంగా మీరు ఏమైనా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లేదంటే ఉండ్రాలు పెట్టుకోవచ్చు, లేదా కుడుములను అయితే చేసుకు చేసి పెట్టవచ్చు. నేనైతే ఒక్క కొబ్బరికాయనే కొట్టానండి, నాకు మరి అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి నేనైతే మూడు బుధవారాలు చేద్దామని అనుకుంటున్నాను. ఇది మొదటి వారం అండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను వినాయకుడికి అయితే పూజ. నేనైతే ఈ విధంగా వినాయకుడికి అయితే పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. వినాయకుడి ఆశీస్సులు అయితే పొందండి. ధర్మబద్ధమైన కోరికనైతే కోరుకోండి, కష్టపడండి, మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.